M news కి స్వాగతం. రేపటి నుండి మండపేట స్టేట్ బ్యాంక్ ప్రక్కన 9 రోజుల పాటు జరిగే పెంతెకోస్తు క్రైస్తవ మహాసభలను జయప్రదం చేయాలని సభలు జరిగే ప్రదేశంలో జరిగిన మీడియా సమావేశంలో బిషప్ డాక్టర్ డానియల్ పాల్ జిల్లా పాస్టర్ల నాయకులతో కలిసి పిలుపునిచ్చారు. ప్రతి సంవత్సరం జనవరి నెలలో డాక్టర్ డేనియల్ పాల్ పర్యవేక్షణలో జరిగే పెంతెకోస్తు క్రైస్తవ మహాసభలు ఘనంగా నిర్వహిస్తుంటారు. ఈ సంవత్సరం సభలు జరిగే తేదీలను, సమయాల వివరాలను జిల్లాకు చెందిన పాస్టర్ నాయకులు ఉండ్రాజవరపు సుందర విజయం, మణికుమార్, ఏలిషారాజు, శ్యామ్ మహిమకుమార్, ఏసురత్నం, ధూళి జయరాజ్, ఏలియా ప్రసాద్, పాల్ సుధాకర్ బాబు, గాలింకి నాగేశ్వరరావు, విక్టర్ తదితరులు కలిసి డానియల్ పాల్ మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. రేపు అనగా 23వ తేదీ నుండి ఈ నెల 31వ తేదీ వరకు ఉదయం 10 నుండి సాయంత్రం 10 గంటల వరకు ఈ మహాసభలు జరుగుతాయన్నారు. ఈ సభలకు అంతర్జాతీయ ప్రముఖ ప్రసంగికులు ముఖ్య అతిథులుగా వస్తున్నారన్నారు. క్రైస్తవ విశ్వాసులు, ప్రజలు ఈ సభలో పాల్గొని దైవ సందేశం వినవలసిందిగా కోరారు.
ఈ న్యూ ఇయర్లో మిమ్మల్ని అందరినీ కలవడానికి దేవుడిచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవుడిని కనపరుస్తున్నాను. ఈ నూతన సంవత్సరంలో మన మీడియా రంగంలో ఉన్న మీ అందరికీ శుభాలు కలగాలని, అద్భుతమైన దేవుని కృప మీకు తోడుగా ఉండాలని నేను ఆశిస్తూ ఉన్నాను. దేవుని చిత్త ప్రకారం ప్రతి సంవత్సరం మండపేట పట్టణంలో జరుగుతున్న పెంతెకోస్తు క్రైస్తవ మహాసభలు ఈ సంవత్సరం కూడా ఏర్పాటు చేయడానికి దేవుడు సహాయం చేశారు. ప్రతి సంవత్సరం 7 రోజులు జరిగే ఈ సభలు ఈ సంవత్సరం 9 రోజులు జరగాలని దేవుడు నిర్ణయించారు. అలాగే ఏర్పాట్లు జరుగుతున్నాయి. రేపటి నుంచి అంటే 23 జనవరి నుండి 31 జనవరి 31 వరకు 9 రోజులు ఉదయం 10 నుండి సాయంకాలం 10 గంటల వరకు ఈ సభలు నిర్వహించబడతా ఉన్నాయి. దేవుని కృప వల్ల మంచి ఏర్పాట్లు జరుగుతున్నాయి. మంచి స్థలాన్ని కూడా దేవుడిచ్చారు. వేలాది మంది మన ప్రాంతంలో ఉన్న క్రైస్తవులు, క్రైస్తవేతరులు కూడా ఈ సభలకు రావడం ఆనవాయితీ. అంతేకాకుండా ప్రపంచవ్యాప్తంగా చక్కగా క్రైస్తవ విలువలు కలిగి మంచి ఉపదేశకులుగా ఉన్న వాళ్ళని 22 మంది దైవజనులను ఇక్కడికి రప్పిస్తున్నాం. కనుక వారు కూడా మనతో ఉండబోతూ ఉన్నారు. కనుక ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరికీ ప్రత్యేకంగా నేను ఆహ్వానాన్ని తెలియపరుస్తూ ఉన్నాను. ఈ 9 రోజులు అందరికీ అన్ని విధాలైన ఏర్పాట్లు జరపబడుతూ ఉన్నాయి. వచ్చిన వాళ్ళకి 3 పూటలు భోజన వసతి అయితేనేమి, టిఫిన్లు అయితేనేమి అన్నీ ఏర్పాటు చేయబడుతున్నాయి. ముఖ్యంగా ఈ సభ ఉదయం 10 గంటలకు ప్రారంభించబడుతుంది. అలాగే రాత్రి 10 గంటలకు ముగించబడుతుంది. 3 సెషన్స్గా ఈ సభ నిర్వహించబడుతుంది. మధ్యాహ్నం లంచ్ కూడా ఉంటుంది, ఈవినింగ్ డిన్నర్ కూడా ఉంటుంది.
ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ ఏమి ఇబ్బంది పడకుండా అందరినీ సాటిస్ఫై చేయడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం. ఎవరికి ఇబ్బంది కలగకుండా అన్ని విషయాల్లో చర్యలు తీసుకుంటున్నాం. కనుక ఎప్పటి లాగా మండపేట పట్టణ ప్రజలందరూ మాకు సహకరిస్తున్నందుకు నాయకులకు, పెద్దలకు, అలాగే మీడియా మిత్రులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఉన్నాను. 31వ తారీఖు రాత్రి డాక్టర్ అనిల్ కుమార్ గారు మన మధ్యకు రాబోతూ ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా వాడబడుతున్న దైవజనులు. అలాగే మొదటి రోజు బెల్లంపల్లిలో వాడబడుతున్న డాక్టర్ ప్రవీణ్ గారు, షారోన్ గారు, వారు మొదటి రోజు మొదటి సభ ప్రారంభిస్తారు. చివరి సభ అనిల్ కుమార్ గారు ముగిస్తారు. మధ్యలో అనేక మంది దైవజనులు మాట్లాడనై ఉన్నారు. వారందరి ఉపన్యాసాలు వినడం మనందరి భాగ్యంగా. ముఖ్యంగా ఈ 9 రోజులు మీరందరూ మాతో ఉండాలని, ప్రతిరోజు మీరు మమ్మల్ని కలవాలని, ఈ సభలో పాలు పొందాలని, మీరు కూడా ఆనందించాలని, దీవించబడాలని కోరుతూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.